אחד הדברים שאנחנו צריכים עוד לעבוד עליהם. אני אקח.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా దైవికమైన కృపలో వర్ధిల్లుతూ సంతోషంగా ఉన్నారని నేను ఎంతగానో ఆశపడతాను. చాలా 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 నెలల తర్వాత మళ్ళీ మీ అందరి మధ్యకి ఈ విధంగా రావడం అనేటువంటిది దేవుడి యొక్క ఉద్దేశమే అని అనడంలో ఏ విధమైనటువంటి అతిశయోక్తి కూడా లేదు. ఎందుకని నేను ఎందుకు వచ్చాను, ఏం మాట్లాడడానికి వచ్చానటువంటి దాని గురించి కానీ చెప్పాలనుకుంటే చాలా విషయం అయితే ఉంది. కానీ ఎప్పుడైతే ఈ విషయాన్ని నేను గమనించానో, ఈ న్యూస్ నోటిఫికేషన్ ఎప్పుడైతే నా వరకు అయితే చేరిందో, కొంత బిజీగా ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత త్వరగా మీ అందరికీ కూడా ఈ విషయాన్ని, ఈ ఎమర్జెన్సీ న్యూస్ని మీ అందరికీ కూడా తెలియపరచాలనేటువంటి ఆలోచనతో రావడం జరిగిందండి. ఎంతకాలం నుంచి కూడా మనం ఎప్పుడెప్పుడు యెరూషలేము మూడవ దేవాలయం ఎప్పుడు కట్టబడుతుందా, ఎప్పుడు దేవాలయం కట్టబడుతుందా, ఎప్పుడు దేవాలయం కట్టబడుతుంది అనేటువంటి వార్తని యూదులు మనకి తెలియపరుస్తారా, లేకపోతే ఎర్రని పెయ్య ఎప్పుడు వధించబడుతుంది, దాని యొక్క బలి ఎప్పుడు జరుగుతుంది, దాని యొక్క భస్మం ఎప్పుడు తీయబడుతుంది, ఇలాంటి ఎన్నో ఆలోచనలతో మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. అలాగే నేను కూడా చాలా వీడియోల్లో యెరూషలేము మూడో దేవాలయం కట్టబడేటువంటి దినాలు దగ్గర పడ్డాయని, అలాగే అమెరికా నుంచి రావాల్సినటువంటి ఎర్రని పేలు కూడా క్వాలిఫై అని, అవి Israel ఆ భూభాగంలో కూడా తీసుకుని రావడం అనేటువంటిది జరిగిందని, పూర్తిగా బలికి యోగ్యముగా లేదంటే ఆ బలికి ఉపయోగపడేటువంటి విధంగానే అవన్నీ కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశాను. చాలా వీడియోస్ అయితే కూడా చేయడం జరిగింది. తర్వాత తర్వాత రోజుల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను అడగడం కూడా జరిగింది. ఏమనంటే, అన్న యెరూషలేము మూడవ దేవాలయం కట్టబడ్డానికి ఎర్రని పే వచ్చేసింది, ఉపకరణాలన్నీ కూడా రెడీగా ఉన్నాయి, ఇంకా మళ్ళీ ఏమన్నా న్యూస్ వచ్చిందా, మళ్ళీ ఏమన్నా నోటిఫికేషన్ ఏమన్నా మీ వరకు వచ్చిందా, దాని గురించి ఏం మాట్లాడట్లేదు ఏంటన్నా అని చెప్పి చాలామంది ఈ రోజు వరకు కూడా మెసేజ్లు చేయడం అనేటువంటిది జరుగుతూనే ఉంది. అయితే నాకు నిజమైనటువంటి యాక్యురేట్ న్యూస్ నా వరకు కూడా లేని కారణాలు బట్టి ఏదో చెప్పాలనేటువంటి ఆలోచనతో చెప్పాలనేటువంటి ఉద్దేశం నాకు లేదు కనుక నాకు పూర్తిగా దీని యొక్క న్యూస్ 100% యాక్యురేట్ వార్త వచ్చినప్పుడు ఖచ్చితంగా స్పందిందామని ఎదురు చూశాను, ఎదురు చూశాను, ఎదురు చూశాను. ఇప్పుడు స్పందించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ గడియ రానే వచ్చింది. చాలా ఆనందించవలసినటువంటి సమయమేనే నేను అనుకుంటున్నాను. ఇంతకీ ఏంటి అని అంటే, ఏ ఎర్రని పొయ్యి అయితే యెరూషలేము యొక్క మూడవ దేవాలయాన్ని నిర్మించడానికి కట్టడానికి అవసరమై ఉన్నదో అటు ఎర్రని పెయ్యని అమెరికా దగ్గర, అమెరికా ఆ ప్రభుత్వం మధ్యలో వాళ్ళకి ఎంతో ధనాన్ని యూదులు ఇచ్చి అక్కడ పోషించి ఏరోప్లేన్ మీద, కార్గోస్ మీద ఆ ఎర్రని పేలు అన్నీ కూడా Israel భూభాగంలోకి రావడం అనేటువంటి జరిగింది. చిన్నపిల్లలు 1 year ఆ పిల్లలన్నీ కూడా రావడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే ఈ యుద్ధ వల్ల కారణాలు బట్ట మరి ఏ ఇతర కారణాలు బట్టో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి ఆలస్యం అయితే ఇంకా జరుగుతుంది అని చెప్పి వాళ్ళు వార్తను విడుదల చేయడము, న్యూస్లో ఆ విషయాలు తెలియపరిచిన తర్వాత మళ్ళీ స్లో అయిపోయింది. స్లో అయిపోయిన తర్వాత మనం కూడా నెమ్మదిగా చల్లారిపోయి ఇప్పుడు అప్పుడే జరిగేది ఏం కాదులే అని అనుకున్నాను. అయితే వాస్తవానికి ఇరాన్కి Israel కి ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది. కానీ Trump గారు వెళ్ళి అటాక్ చేయడంతో పాటుగా వెంటనే మళ్ళీ ఆయన కాంప్రమైజ్ డీల్ తీసుకుని వచ్చేసారు. అక్కడ చాలా ఆలోచించవలసినటువంటి పని. నిజంగా మరి ఎందుకు తీసుకొచ్చారు అనేటువంటిది నా వరకు అయితే నాకు తెలియదు, కానీ నేను అనుకుంటున్నాను ఒకవేళ యూదులకని ఏమన్నా సలహా ఇచ్చారా, ఇరాన్తో అటాక్ చేయడం వల్ల చాలా రకాలైనటువంటి పెను ప్రమాదాలతో పాటుగానే మనం నిర్మించాలి అనుకున్నటువంటి దేవాలయానికి చాలా రకాలైన ఆటంకాలు కూడా యుద్ధం వల్ల వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను మళ్ళీ అమెరికా ప్రధానిగా పోటీ చేసే అవకాశం లేదు కనుక నేను ఉన్నప్పుడే ఈ 3వ యెరుషలేము దేవాలయాన్ని కట్టుకోవడానికి సంపూర్ణ మద్దతు సహకారాన్ని ఇస్తాను కనుక ఒక్క కొంతకాలం ఆపండి, ఖచ్చితంగా ఈ పని మీద మనం ఫోకస్ ఉంచుదామనేటువంటి ఆలోచన ఒకవేళ Trump గారు సలహా Netanyahu గారికి ఇవ్వడం అనేటువంటిది జరిగిందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇందాక ఒక న్యూస్ వచ్చింది, ఏమనంటే ఆల్రెడీ ఎర్రని పేలు అనేటువంటి యూదుల దగ్గర ఉన్నాయి. ఎర్రని పేయి ఎలాగైతే పూర్తిగా ఒక్క వెంట్రుక కూడా తెల్లగానైనను ఎర్రగానైనను లేకుండా పూర్తి సింధూరం వలె ఎరుపు రంగులో ఏ ఎర్రని పెయ్యి అయితే ఉన్నదో ఆ పెయ్య మాత్రమే బలి ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. చాలామందికి అసలు ఎర్రని పెయ్యి ఏంటంటే ఆలోచన కూడా చాలామందికి రావచ్చు. సంఖ్యాకాండం 19 అధ్యాయంలో కానీ మీరు చూసినట్టయితే దేవాలయాన్ని కట్టడానికి ఖచ్చితంగా చాలా రకాలైనటువంటి ఉపకరణాలు ఉన్నాయి. అలాగే ఎర్రని నూలుపోగు ఉంది, అలాగే జలము అవసరం ఉంది, అన్నిటికీ మించి భస్మం కావాలి. ఆ భస్మం అనగా బూడిద ఎర్రని ఒక దూడ యొక్క భస్మమై ఉండాలి. అంటే ఆ దూడను తీసుకొస్తారు, ఆ దూడను తీసుకుని వచ్చి వధించి బలిచ్చిన తర్వాత దాన్ని కాల్చేస్తారు. పూర్తిగా కాల్చేసినటువంటి ఆ బూడిదని ఆ జలములో కలిపి దాని అంతటి మీద కూడా ఉపకరణాల అంతటి మీద కూడా ప్రోక్షింపజేసి మందిర నిర్మాణం అనేటువంటిది జరగవలసినటువంటి కార్యక్రమంలోకి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అయితే అమెరికాలో మనం పెంచడం అనేది జరిగింది, తీసుకొని రావడం అయితే జరిగింది. జరిగిన తర్వాత రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ మాత్రం నాకు ఈ విషయం తెలిసింది ఏంటంటే, తీసుకొచ్చినటువంటి ఎర్రని పేర్లో 2 డిస్క్వాలిఫై అయిపోయినాయి అంట. అంటే ఇంకెందుకు కూడా ఉపయోగపడకుండా మారిపోయినాయి. ఏ కారణాన్ని బట్టి అంటే 2 నల్లటి వెంట్రుకలు ఆ ఎర్రటి పేయి మీద కనబడినట్టుగా ఇవి ఇంకా పనిచేయవు అనేటువంటి ఉద్దేశంతో పక్కన పెట్టేయడం అనేది కూడా అక్కడ ఉన్నటువంటి యూదులు చేసినట్టుగా కూడా నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే నేను ఇప్పుడే చూసానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఆల్రెడీ యూదులు ఎర్రని పెయ్యని బలి చేయడం జరిగింది. ఎంతమంది నమ్ముతున్నారు? ఆశ్చర్యంగా ఉందా? నిజంగా నేనైతే మాత్రం చాలా ఆశ్చర్యపడ్డాను. మీరు కూడా మీ అందరికీ కళ్ళకి కట్టేట్టుగా ఈ విషయాన్ని చూపించడానికే ఇంత అత్యవసర పరిస్థితుల్లో మీ అందరి మధ్యకి కూడా నేను రావడానికి నేనైతే ఇష్టపడ్డానండి. ఎర్రని పేని బలి ఇవ్వడం ఆల్రెడీ అక్కడ ఏంటంటారు దాన్ని, కార్యక్రమం చేసేయడం అనేటువంటిది కూడా ఆల్రెడీ జరిగినట్టుగా నాకు కొన్ని వీడియోస్ వచ్చినాయి. ఆ వీడియోస్ మీతో నేను పంచుకోవడానికి ఆ ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఇది Israel నుంచి విడుదలైనటువంటి వీడియోల్లో ఒక వీడియో. నేను మీ అందరు అంటే డైరెక్ట్గా మరి పోస్ట్ చేయొచ్చో చేయకూడదో నాకైతే తెలియదు, కానీ కనబడుతుందా కనబడట్లేదో నాకు తెలియదు. ఒకసారి నేను ప్లే చేసే ప్రయత్నం చేస్తాను, లేదంటే వీడియోకి అటాచ్ చేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఎర్రని పేని,
אני מביא כך אחד הדברים שאנחנו עושים
ఇది ఎర్రని పేయ అక్కడ Israel లో ఉన్నటువంటి యూదులు దాన్ని బలిచ్చేసి కాల్చినటువంటి వీడియో ఇప్పుడే సర్క్యులేట్ అనేటువంటిది కూడా అవుతూ ఉంది. అయితే నిజానికి ఎర్రనిపై బలి చేయడం అనేటువంటిది జరిగిందంటే ఆలస్యము చేయక మందిర నిర్మాణం అనేటువంటిది కూడా ప్రారంభిస్తారు, అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. అయితే ఇక్కడే ఒక షాకింగ్ విషయం ఏంటంటే, ఇంతకీ ఈ ఎర్రని పేయ అమెరికా నుంచి తీసుకొని వచ్చినటువంటి ఎర్రని పేయే కానీ డిస్క్వాలిఫై అయిపోయినటువంటి ఎర్రని పేయ. అంటే ఒక 2-3 వారాల క్రితం ఈ ఎర్రని పేయ మీద 2 నెలల టెంటుకలు అనేటువంటివి కనబడ్డాయంట. కాబట్టి ఇది ఎందుకో కూడా ఉపయోగపడదు కనుక, ఇంకెందుకో కూడా అది అవసరమయ్యేటువంటి విధంగా లేదు కనుక ప్రాక్టికల్ సెషన్లో దాన్ని ఉపయోగించారు. అంటే వాళ్ళు అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే నిజంగా బలిచ్చేటువంటి ఎర్రని పేయ సిద్ధంగానే ఉంది. ఆల్రెడీ ఒకటి క్లియర్గా రెడీగా యాక్యురేట్గా ఎలాగైతే ఎర్రని పేయ క్వాలిటీస్ ఉండాలో అలాంటి ఎర్రని పేయ రెడీగా ఉందండి. అంటే 3 సంవత్సరాల వయసు దాటకుండా, ఒక్క తెలుపు కానీ నలుపు కానీ వెంట్రుకు లేకుండా, పూర్తిగా ఇప్పటి వరకు కాడి మొయ్యకుండా, ఒకవేళ ఆడదైతే అది ఏ విధంగా కూడా ప్రెగ్నెంట్ అవ్వకుండా, మరొక దూడని కనకుండా ఫ్రెష్ పెయ్య అనేటువంటిది ఆల్రెడీ రెడీగా ఉంది. అయితే ఆ రెడీగా ఉన్నదాన్ని ప్రక్కన పెట్టి ఇప్పుడు వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే ఇది కూడా ఎర్రని పేయే, అయితే దీంతో ప్రాక్టీస్ చేసి ఇంకా రియల్గా అంటే ఒరిజినల్ దాన్ని బలిచ్చేటువంటి కార్యక్రమానికి ముందు చేసేటువంటి ఒక ప్రాక్టీస్ మాత్రమే అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెల్లడపరచడం అనేటువంటిది కూడా జరిగింది. అంటే ఆల్రెడీ బలి ఇవ్వడానికి రెడీగా ఉన్నటువంటి పూర్తిగా ఎలాంటి ఎర్రని పేయ అయితే దానికి ఉపయోగపడుతుందో అలాంటి దాన్ని ఉంచుకొని దీన్ని ప్రాక్టీస్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి, మనం ఎంత దగ్గరగా ఉన్నామో దేవుని యొక్క రాకడికి. ఇప్పుడు యెరూషలేము మూడో దేవాలయం కట్టడానికైనా మనకే సంబంధమే లేదు, మనకు అనవసరమైనటువంటి విషయం. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు దేవుని రాకడికైనా యెరూషలేము యొక్క మూడో దేవాలయానికి సంబంధమే లేదంటున్నారు కొంతమంది. అయితే అసలు ఆ మూడో దేవాలయం కట్టడానికే మనకే పనేటి, ఆ మూడో దేవాలయాన్ని కట్టడానికి దేవుని యొక్క రాకడికి సంబంధం ఏంటని చెప్పి చాలా వీడియోస్ కూడా చేసిన వాళ్ళు ఉండే ఉంటారు. నా వరకు కూడా కొన్ని పంపించడం అనేటువంటిది కూడా జరిగింది. మూడవ యెరూషలేము దేవాలయం అనేటువంటిది కట్టబడకుండా దేవుని యొక్క రాకడ జరగదు. ఎందుకనంటే దేవుని యొక్క రాకడ జరగాలంటే అంతకంటే కూడా ముందుగా యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు, క్రీస్తు విరోధి అనేటువంటి వాడు రావాలి. వాడు వస్తాడు, శాంతి ఒప్పందాన్ని తీసుకుని వస్తాడు. తీసుకుని వచ్చినటువంటి కొంతకాలానికి ఒప్పందాన్ని రద్దుపరుస్తాడు. రద్దుపరచడంతో పాటుగా నిషిద్ధమైనటువంటి ఒక వస్తువుని ఆ దేవాలయంలో పెడతాడు, తీసుకుని వచ్చి పెడతాడని కొత్త నిబంధనలోనూ పాత నిబంధనలో కూడా కనబడుతుంది. ప్రస్తుతం దేవాలయం కనబడట్లేదు, అసలు యూదులకి దేవాలయమే లేదు. కాబట్టి ఆ యాంటీక్రైస్ట్ వచ్చి నిషిద్ధమైనటువంటి వస్తువుని పెట్టాలంటే దేవాలయం అనేటువంటిది ఉండాలి. అయితే పెట్టబడుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చేటువంటి సమయానికి కానీ క్రీస్తు రాకడి కంటే ముందు కానీ దేవాలయం ఖచ్చితంగా కట్టబడాలి, కట్టబడుతుంది కూడా. అయితే ఇది దేనికి సాదృశ్యం అంటే ఒకటే చెప్పగలను, దేవాలయం ఇంక కట్టేస్తున్నారో ఇంక 2-3 రోజుల్లో ప్రారంభించేస్తున్నారో పని అని నేను చెప్పట్లేదు. కానీ ఖచ్చితంగా కట్టడానికి మాత్రం సన్నాహాలు సిద్ధపరుచుకున్నారు, చాలా దగ్గరగా ఉన్నారు. ఎంత దగ్గరగా ఉన్నారంటే అంత దగ్గరగా ఉన్నారు. దేవుని యొక్క రాకడ కూడా ఎంత సమీపంగా ఉందంటే అంత సమీపంగా ఉంది. రీసెంట్గా మీరు ఇరాన్ Israel కి మధ్యన జరిగిన యుద్ధం మామూలు యుద్ధం కాదు. మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తాదేమో అనేటువంటి ఆందోళన కూడా చెందిన వాళ్ళు లేకపోలేదు. కానీ ఇది ఏదో రకంగా కాంప్రమైజ్ అనేటువంటిది అక్కడ జరిగింది. అయితే రీసెంట్గా అమెరికా టెక్సాస్లో కావచ్చు, జపాన్లో కావచ్చు, ఇలాంటి పలు ప్రాంతాల్లో ఎప్పుడూ లేనన్ని భూకంపాలు విస్తృతంగా కనబడుతూ ఉన్నాయి. 9 ఇంచుమించుగా సంవత్సరంలో వచ్చేటువంటి భూకంపాలు 9 రోజుల్లో వచ్చాయంట. సంవత్సరం అంతా ఎన్ని భూకంపాలు వస్తాయో అన్ని భూకంపాలు 9 రోజుల్లో నమోదయ్యాయి అనేటువంటి ఒక వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తామంటే దేవుని యొక్క రాకడ దగ్గరగా ఉందని అనిపించట్లేదంటే వాళ్ళని ఇంకేమనాలో నాకైతే తెలియదు. ఇవన్నీ జరుగుతాయని, భూకంపాలు వస్తాయని, దేశం మీదకి దేశం వెళ్తుందని, యుద్ధ వార్తలు మీరు వింటారని, భయంకరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతున్నప్పుడు ఇవన్నీ కూడా పురిటి నొప్పులు, నా రాకడికి సమీప గుర్తులు అనేటువంటి విషయాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం జరిగింది. యుద్ధ వార్తలు లెక్కలేనటువంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా సిద్ధపడాలి. ఎందుకంటే మూడవ యెరూషలేము దేవాలయం కట్టిన తర్వాత మనం వెళ్ళడం, అక్కడ అన్నీ చూడడం ఇది మనకు అనవసరం, మనం ఉండం అసలు. అది యూదులు విడవబడతారు, వాళ్ళకి సంబంధించింది. కాబట్టి దానికంటే కూడా ముందుగా సంఘం ఎత్తబడేటువంటిది జరుగుతుందని నా విశ్వాసం. కాబట్టి ఆ ఎత్తబడేటువంటి ర్యాప్చర్కి మనం సిద్ధంగా ఉన్నామా లేదా? యూదులు సిద్ధంగా లేరు, అందులో అయితే డౌట్ ఏం లేదు. వాళ్ళు శ్రమలు అనుభవించాలి. శ్రమలు అనుభవించిన తర్వాత రొమ్ము బాదుకుంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ముఖదర్శనాన్ని అనుభవించి చాలా రకాలైనటువంటి మార్పులు వాళ్ళు పొందుకొని మొత్తానికి దేవుని దగ్గరికి రావడం జరుగుతుంది. కానీ అంతకంటే కూడా ముందుగా ఎత్తబడేటువంటి సంఘం మనది, సార్వత్రిక సంఘం. అది ఎత్తబడేటువంటి సమయం సమీపించింది. ఏ సమయంలో అయినా సరే దేవుడు వచ్చేటువంటి అవకాశం ఉన్నదే, ఏ సమయంలో అయినా సరే. కాబట్టి ఇక్కడ ఈ సాక్రిఫైస్ ప్రాక్టీస్ జరిగింది అని అంటే ఖచ్చితంగా రియలిస్టిక్గా జరగవలసినటువంటి ఆ నిజమైనటువంటి ఎర్రని పైతో నిజమైనటువంటి బలినిచ్చేటువంటి దశ కూడా సమీపించింది అని అనుకోవడంలో ఇంతకంటే మించిన ఆధారం అవసరం లేదని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అది కానీ జరిగితే యెరూషలేము మూడో దేవాలయం యొక్క పునాది, మొదటి పునాది రాయ పడేటువంటి దినం దగ్గర పడింది. యెరూషలేము యొక్క మూడో దేవాలయం పునాది రాయ పడేటువంటి దినం దగ్గర పడింది, దగ్గర పడింది, దగ్గర పడింది. కాబట్టి ఆలోచన చేయండి. ఆలస్యము చేయక రానున్నవాడు రాబోవుచున్నాడు గనుక మనం సిద్ధపడదాం, వీలైనంత మందిని రక్షణలోకి నడిపిద్దాం. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా మీరు ముందుకు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే దీని నిమిత్తమైనటువంటి ఏదన్నా నా వరకు కొత్త న్యూస్ కానీ కొత్త నోటిఫికేషన్ కానీ ఒకవేళ వస్తే, వీలున్నా లేకపోయినా జర్నీలో ఉన్నా సరే ఏదో రకంగా మీకు ఆ విషయాన్ని నేను తప్పకుండా పంచుకుంటానని మీ అందరు కూడా నేను మాటిస్తా ఉన్నాను కనుక దయించి ప్రార్థించండి. Israel యొక్క క్షేమం కొరకు ప్రార్థించాలి. Israel నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురని చెప్పి దేవుడు కూడా మాట్లాడుతున్నాడు కనుక వాళ్ళందరూ ఆత్మనేత్రాలు తెరవాలి, తెరవబడాలి. నిజమైనటువంటి లోకరక్షకుడు మానవుడిగా వచ్చాడని, వాళ్ళ మధ్యన సంచరించాడని, వాళ్ళని కొట్టి చంపేశారనేటువంటి విషయాన్ని తెలుసుకుని పశ్చాత్తాపడి వీలైనంత మంది శ్రమకాలం కంటే కూడా ముందుగా రక్షణలోకి నడిపించబడాలి అనేటువంటి ఆలోచనతో వారి యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. భారతదేశం యొక్క క్షేమం కొరకు కూడా విస్తృతంగా వీలైనంత భారంతో మనం అందరం కూడా ప్రార్థన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మరొక విషయంతో ఖచ్చితంగా మీ అందరి ముందుకు కూడా వచ్చే ప్రయత్నం చేస్తాను. God bless you. God bless you all. Amen. Amen.